జై భీమ్. నా దేశ బహుజనులకు ముఖ్యంగా నీలి ఉద్యమ జై భీమ్ తెలియజేసుకుంటూ, ఈరోజు నకిరేకల్ సమీక్షా సమావేశంలో భాగంగా అక్క మాయావతి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు జనకళ్యాణ్ దివాస్లో భాగంగా ఈ పార్టీ నలభై సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి సందర్భాలు మన బహుజనులు చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ జనకళ్యాణ్ దివాస్ను దేశవ్యాప్తంగా మన బూర్జవా రాజకీయాలకు రాజకీయ నాయకులలో చేతులలో ఎలా చితిలా మారుతున్నారు అనేది నా బహుజనులు చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ నడుస్తూనే ఉన్నదంటే ఒక పేదవాడి నుంచి వెళ్ళి ఒక కటిక పేదవాడి నుంచి దారిద్ర్య రేఖ బతుకుతున్నటువంటి వ్యక్తి నుంచి వెళ్ళి ఒక రూపాయి ఒక నోటుని సేకరించాలని చెప్పేసి ఈ బహుజన ఉద్యమం ముందుకు రావడం జరిగింది. ఈ బహుజన ఉద్యమాన్ని ఇప్పటికీ నలభై సంవత్సరాల నుంచి వెళ్ళి అక్క మాయావతి గారి నాయకత్వంలో నడుస్తూ ఉండడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మంద ప్రభాకర్ గారి నాయకత్వంలో ఈరోజు జనకళ్యాణ్ దివాస్ అనేది చేపట్టడం జరిగింది. నకిరేకల్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, ప్రైవేట్ ఎంప్లాయీస్, విద్యార్థులు, నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ వారి స్థాయిలో వాళ్ళు ఒక రూపాయి నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరూ మన బహుజన్ సమాజ్ పార్టీకి ఆర్థిక సహాయం చేసి మన బహుజన్ సమాజ్ పార్టీని భవిష్యత్ తరాలకు అందించాలని చెప్పేసి ఈ బహుజన్ సమాజ్ పార్టీ భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉందని చెప్పేసి నేను ముక్త కంఠంతో తెలియజేస్తా ఉన్నాను. మన బహుజన్ సమాజ్ పార్టీని కాపాడుకున్నట్లయితే భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నట్లు అని చెప్పేసి నేను ముక్త కంఠం సారి మరోసారి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి నా నాయకులందరికీ జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.